కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కరెంట్ ఛార్జీల పెంపు మేరకు ధర్నాలు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలకు మేము విన్నవించుకునేది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో విద్యుత్ రంగాన్ని నాశనం చేసి 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు ఉన్న పవర్ పర్చేస్ అగ్రిమెంట్లను గతంలో 19 వరకు తీసుకువచ్చిన చంద్రబాబు నాయుడు అగ్రిమెంట్లను రద్దు చేసి రివర్స్ టెండరింగ్ ద్వారా విద్యుత్ను కొనుగోలు చేసి ప్రజలపై అధిక భారాన్ని మోపిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎలక్షన్ల ముందు ERCకి 6,702 కోట్లు సర్దుబాటు సిఫార్సు చేసిన జగన్ ప్రభుత్వం చేసినందుకు ప్రస్తుతం ప్రజలందరిపైన విద్యుత్ ఛార్జీల రూపంలో కూటమి ప్రభుత్వం వేయవలసి వచ్చిందని ప్రజలు గమనించగలరని అంటూ తెలియజేసిన ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వారు, అంటే వైసీపీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కరెంటు ఛార్జీల పెంపుపై ధర్నా చేయడం జరిగింది. సో రాష్ట్ర ప్రజలందరికీ, అందులో ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, గత 5 ఏండ్లలో విద్యుత్ రంగాన్ని నాశనం చేసి 10 సార్లు కరెంటు ఛార్జీలను పెంచినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు ఉన్నటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లను, అంటే చంద్రబాబు నాయుడు గారు పీపీఏలను ఆయన 2014 నుంచి 19 వరకు తీసుకొని వచ్చినటువంటి పీపీఏలను రద్దు చేసి రివర్స్ టెండరింగ్ ద్వారా మళ్ళీ విద్యుత్ కొత్త డిస్ట్రిబ్యూషన్ కంపెనీల నుంచి, డిస్కాముల నుంచి విద్యుత్ని కొనుగోలు చేసి ఆ భారమంతా ప్రజల మీద పడేటువంటి పరిస్థితి తెచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈరోజు ఆదోనిలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన యొక్క శ్రేణులు పిలుచుకొని వచ్చి విద్యుత్ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహించడం జరిగింది. నేను సూటిగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, గతంలో 10 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచుతుంటే ప్రజలంతా లబోదిబోం అంటుంటే ఏ ఒక్క రోజైనా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎమ్మెల్యే హోదాలో ఉండి ఇలా పెంచకూడదన్నా అని చెప్పారా మీరు? లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ప్రజలందరికీ మేము ఇచ్చేటువంటి క్లారిటీ ఏంటంటే, విద్యుత్ రంగాన్ని నాశనం చేసి విద్యుత్ నుంచి వచ్చేటువంటి వసూళ్లను పక్కదారి పట్టించి తన యొక్క కోటరికి లబ్ధి పొందే విధంగా కంపెనీలను ఎంచుకొని కొత్త పీపీఏ విధానాన్ని తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది తప్పు అని కోర్టులు మొట్టికాయలేసినా, ఇది తప్పు అని కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పినా కూడా పెడచెవిన పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈ డిస్కంలకు చెల్లించాల్సినటువంటి డబ్బులు పెండింగ్లో ఉంటే ఎలక్షన్కు ముందు గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ, ఎలక్షన్కు ముందు జనరల్ ఎలక్షన్స్ ముందుగానే 6,702 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీలు వెయ్యాలి ప్రజల మీద, వసూలు చేయాలని సిఫార్సు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడున్నటువంటి ఈఆర్సీకి, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి ఈ సిఫార్సు పెడితే అప్పుడు త్వరగతిన నిర్ణయం జరగలేదు ఒకటి, రెండవది ఎన్నికలు రావడంతో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకే ఈరోజు ఈ కరెంటు ఛార్జీల పెంపు జరిగిందనేటువంటి విషయాన్ని కూడా ప్రజలకు క్లియర్గా నేను తెలియజేస్తున్నా. ఇది చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి ఛార్జీలు కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో పెరిగినటువంటి ఛార్జీలు, ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో పెరిగినటువంటి ఛార్జీలు. కానీ ఈ ఛార్జీలు పెంచాలని నిర్ణయించుకున్నటువంటి వ్యక్తి, సిఫార్సు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ అనుకోవచ్చు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సిఫార్సు చేస్తే మీ ప్రభుత్వ హయాంలో ఎందుకు పెంచినారని. డిస్కంలకు, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు డబ్బులు చెల్లించకపోతే రాష్ట్రం అంధకారం అయిపోతుంది. దాదాపు 7,000 కోట్ల భారాన్ని, 7,000 కోట్ల రూపాయల భారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం యొక్క నెత్తిన పెట్టిపోయారు. దానికి సంబంధించి పెంచిందే తప్పితే ఈరోజు రాష్ట్రంలో ఛార్జీలు పెరిగిపోతున్నాయని చెప్పి ఈరోజు మొసలి కన్నీరు కార్చారు వైసీపీ వాళ్ళు. మొన్న రైతులు దగా పడిపోతున్నారని చెప్పి మొసలి కన్నీరు కార్చారు. గుర్తుపెట్టుకోవాలి వైసీపీ వాళ్ళు, రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేస్తే అసలు డబ్బులు చెల్లించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రైతులను ఈరోజు ధాన్యం కొంటే ప్రభుత్వము 3 గంటల్లో డబ్బులు చెల్లిస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే రైతులకు వ్యవసాయానికి ప్రధాన వనరుగా ఉన్నటువంటి నీరు కావచ్చు, ఎరువు కావచ్చు, కరెంటు కావచ్చు, ఈరోజు అందియలేనటువంటి పరిస్థితి వైసీపీ ప్రభుత్వాన్ని. ఎందుకంటే పోలవరం పూర్తి చేయలేదు, ఒక్క నీటి ప్రాజెక్ట్ కట్టలేదు, సబ్సిడీ కింద ఎరువులు ఇవ్వలేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతులకు 9 గంటల ఉచిత కరెంట్ ఇస్తానని కూడా మాట తప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇటువంటివి రైతులను ఎవరినైనా దగా చేసినారు అని అంటే అది వైసీపీ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా మా ఎమ్మెల్యే పార్థసారథి గారి అంకిత భావాన్ని, ఆయనకున్నటువంటి ప్రజల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని ఈరోజు నేను ఆయన పద్ధతి బాగలేదన్నటువంటి మాటలు ఈరోజు మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను సాయి అన్నకు కూడా, సాయి ప్రసాద్ రెడ్డి గారు, పార్థసారథి గారు ఫుల్ క్లారిటీతో ఉన్నారు. ఆయన ఈ నియోజకవర్గానికి క్రొత్త వ్యక్తి, ఈ నియోజకవర్గాన్ని అవగాహన పోయొచ్చేది కాదు, గెలిచిన మరుసటి రోజు నుంచే ప్రజల్లో ఉన్నారు. పార్థసారథి గారికి అటువైపున తెలుగుదేశం పార్టీ ఉంది, ఇటువైపున జనసేన పార్టీ ఉంది. తప్పకుండా పార్థసారథి గారికి అంకిత భావం ఉంది. తప్పకుండా ఆదోని నియోజకవర్గ అభివృద్ధి పట్ల పార్థసారథి గారు నిలబడతారు. పార్థసారథి గారికి కూడా తగిన సలహాలు సూచనలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇచ్చి మీ 5 ఏండ్లలో ఆదోని నియోజకవర్గం ప్రజలు ఏ రకంగా అయితే నష్టపోయినారో, త్రాగునీరు లేక, సాగునీరు లేక, ఉపాధి లేక, రోడ్లు లేక, కాలేజీలు రాక, కాలేజీలు పూర్తి కాక, పూర్తయిన కాలేజీల్ని ప్రారంభం చేయలేక ఏ రకంగా అయితే మీరు నిర్వీర్యం చేశారో వాటన్నిటినీ ఈ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ఈ 5 ఏండ్లలో పూర్తి చేస్తామనేటువంటి విషయాన్ని కూడా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారితో పాటు మేము ప్రజలకు కూడా పూర్తిగా మా పట్ల నమ్మకంగా ఉండండి, తప్పకుండా మిమ్మల్ని విస్మరించేటువంటి పరిస్థితే ఉండదు. తప్పకుండా మీరు కోరుకున్నటువంటి సంతోషాన్ని ఇస్తాం. ఆదోని నియోజకవర్గానికి ప్రజలు ఏ అభివృద్ధిని కోరుకున్నారో ఆ అభివృద్ధిని ఇస్తామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.